V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మెదక్ జిల్లాకు సంబంధించిన కాంగ్రెస్ నేత, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీకి సంబంధించిన ఎస్సీ సెల్ సెక్రటరీ అనిల్ అనుమానాస్పదంగా చనిపోయిండు. తను గాంధీ భవన్ నుంచి మెదక్ వైపు వెళ్తుండగా హైదరాబాద్ అండ్ మెదక్ రోడ్డు పక్కన కారు ఆపి ఉండడం, అట్లాగే ఒక్కడే అందులో ప్రయాణం చేయడం, అది కూడా మిడ్ నైట్ ఆయన ఈ కారులో ఒక్కడే ఉండడం కూడా అనుమానాలకు తావిస్తుంది ఒకటి. ఆ తర్వాత అక్కడ ఈ కార్ ఎక్కడైతే నిలిచిపోయి ఉందో అనిల్ అందులో అనుమానాస్పదంగా, అంటే న్యాచురల్గా ఒకవేళ ఏదన్నా జరిగి ఉంటే ఆ డివైడర్కి ఒక రకంగా డివైడర్ని డాష్ కొట్టి ఆ తర్వాత కొంచెం యాక్సిడెంట్ జరిగినట్టుగా అక్కడ ఏదో క్రియేట్ చేసే ప్రయత్నం ఒకటి జరిగింది అని పోలీసులు ప్రాథమిక నిర్ధారించిండ్రు. ఈ అనుమానం కూడా ఎందుకు వచ్చిందంటే పూర్తిగా అక్కడ ఎక్కడైతే ఈ యాక్సిడెంట్ ఆర్ ఇన్సిడెంట్ జరిగిందో, అనిల్ మృతదేహం ఎక్కడైతే దొరికిందో అక్కడ చుట్టుపక్కల ఆ కారు చుట్టుపక్కల నాలుగు బుల్లెట్లను పోలీసులు అయితే స్వాధీనం చేసుకున్నారు. ఇక్కడే అనుమానం స్టార్ట్ అయింది, అసలు ఏం జరుగుతుంది, ఎందుకంటే ఇంకొకరు ఎవరు లేరు, అనిల్తో పాటు గాంధీ భవన్ నుంచి వచ్చి వెళ్ళిన తర్వాత పార్టీ కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి కాబట్టి ఏదో ఒక అవసరాల కోసం జనరల్లీ లీడర్స్ వస్తూ ఉంటారు, నాయకుల్ని కలిసి వెళ్తూ ఉంటారు. అందులో భాగంగానే అనిల్ కూడా నిన్న మెదక్ నుంచి హైదరాబాద్ వచ్చి గాంధీ భవన్లో మీటింగ్స్ అన్నీ కూడా కార్యక్రమాలన్నీ అటెండ్ చేసి తిరిగి వెళ్తున్నటువంటి టైంలో ఈ ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఫస్ట్ ఏమో యాక్సిడెంట్ లాగా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం జరిగింది. పూర్తిగా కంప్లీట్గా ఎవరో దీని వెనకాల ఉన్నారు అనే అనుమానం కలిగించేలాగా అక్కడ ఒక క్రియేషన్ జరిగింది అని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించుకున్న పరిస్థితి. అంటే అక్కడ నాలుగు బుల్లెట్లు కనిపించాయి. ఆ నాలుగు బుల్లెట్లు ఆ అనిల్కి వీపు భాగంలో, అట్లాగే మెడ భాగంలో అండ్ వెనకాల కూడా రక్తం మరకలు ఉండడం, ఆ తర్వాత బలవంతంగా అంటే కార్ నుంచి బయటకు లాగి కాల్చిన తర్వాత లోపల కార్ లోపల కూర్చోబెట్టే బలవంతంగా కూర్చోబెట్టే ప్రయత్నం ఒకటి జరిగినట్టుగా అక్కడ స్పష్టంగా అయితే అర్థమవుతున్నట్టుగా పోలీసులు అయితే ఒక నిర్ధారణకైతే ప్రాథమిక నిర్ధారణకైతే వచ్చారు. ఎందుకంటే డివైడర్ని చాలా చిన్నగా ఉంది డివైడర్, ఒకవేళ ఆ డివైడర్కి డాష్ కొట్టినా కూడా మనిషి చనిపోయేంత పెద్ద యాక్సిడెంట్ అయితే కాదు. కానీ అక్కడ ఏదో కావాలని మనిషిని అంటే అనిల్ని చంపిన తర్వాత డివైడర్ని డాష్ కొట్టి ఆ తర్వాత అనిల్ చనిపోయినట్టుగా ప్రొజెక్ట్ చేసే ఒక ప్రయత్నం జరిగింది అనేది దీని పక్కా ప్లాన్ ప్రకారమే ఎవరో దుండగులు చేసినట్టుగా పోలీసులు అనుమానిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. అక్కడ ఉన్నటువంటి ఆధారాలు కావచ్చు, మిగతా ఈ బుల్లెట్స్ కి సంబంధించి ఏవైతే అక్కడ ఆనవాళ్లు కనిపించాయో నాలుగు బుల్లెట్లు దొరికాయని చెప్తున్నారు. కాల్చి చంపిన తర్వాత యాక్సిడెంట్ లాగా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం ఒకటి జరిగింది. కార్ లోపల సీట్లో బలవంతంగా ఎక్కించితే పూర్తిగా ఆ కార్ ఆ సీట్లో పూర్తిగా రక్తపు మరకలు ఉండడమే కాకుండా ఈ అనిల్ బాడీ పొజిషన్ కూడా అన్ప్రిడిక్టబుల్గా ఉంది అని పోలీసులు ఒక నిర్ధారణకు వచ్చారు. సో అన్ని కోణాల్లో ఇప్పుడు దర్యాప్తు స్టార్ట్ చేస్తున్నారు. అనిల్కి ఎవరైనా శత్రువులు ఉన్నారా, ఎవరైనా బెదిరింపులకు దిగారా, లేకపోతే ఈయన మీద ఎందుకని ఇంత కక్షతో చంపి ఆ తర్వాత అదేదో న్యాచురల్ డెత్ లాగా క్రియేట్ చేసే ప్రయత్నం ఎవరు చేసి ఉంటారు, అనిల్కి శత్రువులు ఎవరైనా ఉన్నారా, ఇట్లా అన్ని కోణాల్లో కూడా, ఎందుకంటే అధికార పార్టీకి సంబంధించిన నాయకుడు కాబట్టి అండ్ యంగ్ లీడర్ కాబట్టి, ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న లీడర్ కాబట్టి ఆయన మీద ఫోకస్డ్గా ఎవరైనా కావాలని చంపారా అనే కోణంలో అన్ని కోణాల్లో ఇప్పుడు దర్యాప్తు అయితే చేస్తున్నారు. అక్కడ కుటుంబ సభ్యుల్ని కూడా అడిగే ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళు కూడా రకరకాల అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఆయన చాలా యాక్టివ్గా ఉంటాడు, ప్రజల్లో తిరుగుతూ ఉంటాడు, ఏ ఫోన్ వచ్చినా ఎంత రాత్రైనా సరే వెళ్తూ ఉంటాడు. ఇదే అదునుగా భావించారు కాబట్టి ఈయనను చంపాలనే చంపారు, ఈయనకు శత్రువులు డెఫినెట్లీ ఎవరో ఉండే ఉంటారు అని కొంత అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఈయన యాక్సిడెంట్ మాత్రం కాదు, ఖచ్చితంగా ఈ బుల్లెట్లన్నీ లభ్యమయ్యాయి కాబట్టి ఆయనను చంపిన తర్వాత యాక్సిడెంట్ లాగా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం జరిగిందని స్పష్టంగా అక్కడ సీన్ ఆఫ్ ఎఫెన్స్ లో పోలీసులు ప్రాథమికంగా ఒక నిర్ధారణకైతే వచ్చారు. అన్ని క్లూస్ ని కూడా సేకరిస్తున్నారు, అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నారు. అందరూ నాయకులు కూడా ఫోన్ చేసి పోలీసులకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్న పరిస్థితి. మెదక్కి సంబంధించిన కాంగ్రెస్ నాయకులు కూడా స్పాట్కి వెళ్ళి అసలు ఏం జరిగింది ఏంటి అనేది కూడా పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. సీసీ కెమెరాస్ కావచ్చు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏదైనా బిల్డింగా లేకపోతే ఇంకోట ఇంకోట అక్కడ సీసీ ఫుటేజ్ని పూర్తిగా సేకరించే ప్రయత్నం చేస్తున్నారు. అండ్ ఈయన కార్ వెళ్తున్నటువంటి టైంలో ఎవరైనా ఈ కార్ని వెంబడించారా అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. మెదక్ జిల్లాకు సంబంధించిన నాయకులు కొంతమంది మీద అనుమానాలు వ్యక్తం చేసినట్టుగా కూడా సమాచారం. అండ్ ఇప్పుడు అనిల్కి సంబంధించిన ఫోన్ని స్వాధీనం చేసుకొని ఎవరైనా బెదిరింపులకు పాల్పడుతున్నారా, ఈ ఏం ఇష్యూ అయి ఉంటుంది అనేది కూడా అన్ని కోణాల్లో దర్యాప్తు అయితే జరుగుతున్న సిచ్యువేషన్. కానీ ఒక్కసారిగా అధికార పార్టీకి సంబంధించిన నాయకుడిని కాల్చి చంపడంతో ఇప్పుడు ఒక అతిపెద్ద చర్చకు దారి తీసినటువంటి పరిస్థితి. అది దట్టు కాల్పులు చేసి అధికార పార్టీకి సంబంధించిన నాయకుడి చంపడం ఏంటి అనేది కూడా అర్థం కాని పరిస్థితి అయితే నెలకొంది. దీని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు అయితే కొనసాగుతున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్.